నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ నేను టుా పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే నమస్తే పద్మినీ అక్క స్విచ్ వర్డ్స్ ని ప్రేక్షకులకి పరిచయం చేయటం తద్వారా స్విచ్ వర్డ్స్ ద్వారా ఫైన్ రీచ్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ స్విచ్ వర్డ్ అందులో ఎటువంటి సందేహం లేదు ఏంజిల్ నంబర్స్ కూడా అయితే ఈ స్విచ్ వర్డ్స్ కి ఏంటి అథెంటికేషన్ అంటే ఏం చెప్తారు ఎప్పుడైనా కూడా కొన్ని కొన్ని సార్లు మీరు గుర్తుపెట్టుకుంటే మనకి మాటే మంత్రము అని అంటుంది ఎప్పుడు కూడా ప్రతిసారి భగవంతుడిని కూర్చొని షోడసోపచార పూజ చేసి ఆయనకి సహస్రం చదివి లేకపోతే ఇంకా ఏదైనా చేయడానికి లేకపోతే మంత్రదీక్ష తీసుకోవడం ఇలాంటి అందరికి అన్ని సాధ్యం కాదు అందరికీ కూడా ఒకవేళ మంత్రదీక్ష తీసుకున్నా కూడా చాలా టెన్షన్ లో ఉంటే చేయగలుగుతారు మనసు అసలు నాకు కూర్చోలేకపోతున్నానండి దేవుడి దగ్గర అని అంటారు కొంతమంది అయితే మేము దేవుడి దగ్గరికి వెళ్తే మాకు పనులు అవ్వట్లేదండి అంటాం మేము పూజని స్టార్ట్ చేస్తే ఆ రోజు నాకు పని అవ్వదండి అని అంట అసలు ఎంత భయంకరంగా ఉంటుంది అంటే కొన్ని కొన్ని మేము వెళ్తున్నామండి ఆ రోజు దీపం పెట్టుకున్నామండి దీపం పెట్టుకున్న తర్వాత సడన్గా ఆ దీపం ఫోటోలు కంటేసుకుందండి నాకు చాలా భయం వేస్తుంది అని చెప్పి కాల్స్ చేస్తుంటారు అట్లా బాధలు పడితే తెలుస్తుంది అలాంటివి వింటూ ఉంటే భలే భయం అనిపిస్తుంది ఒక్కొక్కసారి నేను స్వాంతన చేకూర్చడం జరుగుతుంది అట్లా కాదమ్మా అలా కాదు ఈసారి నుంచి చేయండి ఈ స్విచ్ బోర్డ్ చదివిన తర్వాత ఈ నెంబర్ రాసుకొని అప్పుడు దేవుడి దగ్గరికి పూజ అది అంటే అమ్మాయి వాళ్ళ పూజ చేసుకోగలిగాము అని కూడా చెప్తారు ఒక టూ త్రీ డేస్ తర్వాత అయితే ఎందుకు చెప్తున్నాను అంటే కొన్ని కొన్నిసార్లు అలా మనకి కుదరినప్పుడు మనం ఏం చెయ్యాలి ఎవరికైనా కష్టం వచ్చింది అని అంటే ఇగో భగవద్గీతలో ఈ శ్లోకం మా పద్మిని అని నేను నీకు చెప్తా నాకు కష్టం వచ్చినప్పుడు నాకు ఎవరైనా తోడు ఉండాలి చెయ్యాలి అని అన్నప్పుడు అది చదవాలి అన్న ఆలోచన కూడా రానప్పుడు ఏం చేస్తాము అనంటే అలాంటప్పుడు ఈ మాటే మంత్రం లాంటి స్విచ్ వర్డ్స్ మనకి ఉపయోగపడతాయి ఇప్పుడు ఒక ఆవిడ నాకు కాల్ చేశారు ఏమని డెలివరీ గురించి మా మై చాలా ఇబ్బంది పడుతుంది నేను ఆన్ కెమెరా చెప్తున్నాను బేబీ హాఫ్ బయట వచ్చేసింది కానీ మొత్తం డెలివరీ అవ్వడం లేదు అసలు ఎలా నాకు చాలా భయంగా ఉంది ఈ పరిస్థితులు సిజరీన్ కూడా మనం చేయలేమండి అని చెప్తున్నారు నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి కాల్ చేశారు అప్పుడు స్వామి అని చెప్పి ఆ రోజు వినాయకుడికి దండం పెట్టుకొని ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి నేను స్విచ్ వర్డ్స్ బుక్ ఓపెన్ చేయగానే లలితం లంబోదరం కనపడింది ఎప్పుడు కూడా నేను స్విచ్ వర్డ్ని ఇది ఇది తెలుగుదా ఇది ఇంగ్లీష్దా లేకపోతే ఇది హిందీనా లేకపోతే ఇది వేదిక్ స్విచ్ వర్డా సంస్కృతంలో ఉందా ఇవన్నీ నేను చూడను లలితం లంబోదరం కనపడింది మీరు ఏం లేదు అక్కడ కూర్చొని లలితం దంబోదరం అని చదవండి అని చెప్పి ఎదురుగుండా నాకు శ్రీపాద వల్లభులు కనిపించారు శ్రీపాదశ్రీవల్లభ నువ్వు వినాయక చవితి నాడు పుట్టావని చెప్తున్నావు లలితం లంబోదరం ఏమో స్విచ్ వర్డ్ కనపడింది నేను ధైర్యంగా ఈ స్విచ్ వర్డ్ చెప్పేస్తున్నాను వాళ్ళని చదువుకోమని చెప్పి ఇంకా నీదే బాధ్యత అన్నప్పుడు పది నిమిషాలకి ఫోన్ వచ్చింది పద్మిని డెలివరీ అయింది అని ఏంటి చెప్పని ఆ స్విచ్ వర్డ్ ఎంత బాగా చేస్తుందని చెప్పాలి అప్పుడు స్విచ్ వర్డ్ ఎలా పనిచేస్తుంది అని లలితం లంబోదరం చెప్పి వన్ ఇయర్ అయింది లంబోదరం మనం చెప్పి సెవెన్ మంత్స్ అయింది సెవెన్ మంత్స్ అవుతుంది ఏకదంతం అది చెప్పి వన్ ఇయర్ అవుతుంది అదేంటక్క ఏకదంతం గజానం లంబోదరం ఏకదంతం గజాననం అని వివాహానికి సంబంధించి కూడా చెప్పి ఉన్నారు ఇది వర్డ్స్ ఉన్నారు అంటే తెలుగులోకి సంబంధించి చెప్తున్నారు ఇంగ్లీష్ సంబంధించి లలితం లలితం సదాశివం సదాశివం ఫైనాన్షియల్ కే కాదు దేనికే కాదు మళ్ళీ చెప్దాం లలితం భాస్కరం లలితం చంద్రశేఖరం లలితం సుదర్శనం వంటి కూడా చాలా బాగా పనిచేస్తాయి అయితే ఈ స్విచ్ వర్డ్ అనేది ఎలా పనిచేస్తుంది అసలు ఆ వర్డ్ కి మాట ఎందుకు వచ్చింది అని అంటే మన సబ్కాన్షియస్ మైండ్ అనేది ఉంటుంది అంటే మన సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుంది ఉపచేత ఉపచేతన మనస్సు అనేది ఉంటుంది మన సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుంది ఈ ఐదు సెన్స్ సరిగ్గా పనిచేస్తే ఆ సిక్స్త్ సెన్స్ కూడా బాగా పనిచేస్తుంది అది ఉన్నా అది ఉంది అని నమ్మాలి అంటే ముందు ఈ ఐదు సెన్స్ సరిగ్గా పనిచేయాలి ఈ ఐదు సెన్స్ కరెక్ట్ గా పనిచేస్తే అది ఉందని తెలుస్తుంది మనకి ఇది పని చేయని వాడికి అదేం తెలుస్తుంది అది తెలియదు ఇంకా అయితే ఆ ఉపచేతన మనస్సు కరెక్ట్గా అందుకుంటుంది అనమాట ఏదన్నా మనం చెప్తే అది అందుకుంటుంది అయితే ఈ స్విచ్ లో ఉన్న గమ్మత్ ఏంటంటే ఆ ఉపచేతన మనస్సుని వెంటనే స్విచ్ లాగా ఆన్ చేసి మనకి పనిచేస్తుంది మీకు బుర్రలు స్విచ్ చేస్తేనే పనిచేస్తాయి అని అంటే ఎస్ పంచేంద్రియాలు స్విచ్ చేస్తేనే పనిచేస్తాయి కానీ సిక్స్త్ సెన్స్కి మాత్రం నీ నువ్వు నీ మాటే దాని వాక్కు నువ్వేది అనుకుంటే అది అవుతుంది నువ్వు అనుకున్నది ధర్మమైన కోరిక అయి ఉండాలి సత్యమై సత్యంగా నీకు అది కావాల్సి ఉండాలి డెలివరీ చాలా ఇంపార్టెంట్ అమ్మాయి చాలా క్రిటికల్ లో ఉంది పుట్టే పిల్లవాడికి చాలా ఇబ్బంది అలాంటప్పుడు తప్పకుండా అది వింటుంది నీ మాట అయ్యింది డెలివరీ సుఖంగా పది నిమిషాల్లో అయిపోయింది అని అనుకోండి అనుకుని స్విచ్ వర్డ్ చదవండి అని నేను చెప్పడం జరిగింది ఎక్కడో ఉన్నారు వాళ్ళు నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా పరిస్థితి తెలీదు ఏంటో తెలీదు వాళ్ళకి వాళ్ళకి మంచి జరగాలని చెప్పి రెండు చేతులు అయితే నేను చేసిన పని దండం పెట్టడం అంతే వాళ్ళకి బాబు పుట్టాడు అని అబ్బా గణపతే పుట్టాడు నిజంగా అందుకే లలితం నమోద్రం కనపడింది అంటే ఆ ఆనందం ఇంకా వెలకట్టలేనిది అవునా కాదా అలాంటి ఆనందం ఎంతో ఈ స్విచ్ బోర్డ్ వల్ల మనకి కలుగుతుంది ఉపచేతన మనస్సుని తొందరగా ఆ దానికి సహకారం అందించగలిగే ఆ కెపాసిటీ స్విచ్ బోర్డ్స్ ఉంది నేను గట్టిగా నమ్ముతాను భగవంతుడు మంత్రము అనేది కూర్చొని చదవలేము ఇప్పుడు ఇంకా చెప్తున్నారు కదా దలిసా సహస్రమే నీకు ఉపదేశం ఉంటేనే చదవాలంటున్నారు మంత్రాలు ఉపదేశం ఉంటేనే చదవాలంటున్నారు మరి ఉపదేశం తీసుకోవడానికి ఎవరు వెళ్ళలేదనుకో వాళ్ళ వాళ్ళ గతేంటి వాళ్ళు స్విచ్ వర్డ్స్ చదువుకోవడమే లలితం సదాశివం అంటే మొత్తం ఉంది ఇంకా మీకు ఇంకా లలితం చంద్రశేఖరం అని అంటే ఇంకా అర్థం ఉంది అవునా కదా ఆ అలాగే ప్రతిది కూడా ఒక చిన్న మాటలో కూర్చి తీసుకొచ్చిందే ఈ స్విచ్ వర్డ్ మీకు ఇంగ్లీష్ భాష నచ్చకపోతే వాళ్ళ వాళ్ళ పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియం లలో చదువుకోవచ్చు కానీ ఇంగ్లీష్ లో మాత్రం స్విచ్ వర్డ్ చదువుకోకూడదు నేను అది స్విచ్ వర్డ్ ఏంటి లైట్ వేస్తేనే స్విచ్ వెలుగుతుంది ఆ లైట్ లైట్ బుర్రలు వీళ్ళ బుర్రలు స్విచ్ వేస్తేనే వెలుగుతాయి అని అంటే ఎస్ నా బుర్ర స్విచ్ వేస్తే వెలుగుతుంది ఆ స్విచ్ భగవంతుడే వేస్తాడు ఆ స్విచ్ వేస్తేనే కరెంట్ పాస్ అయ్యి మరి వెలుగు అనేది వస్తుంది అందుకే అసలు కరెంట్ కనిపెట్టిన వాళ్ళు ఎవరక్క మన భారతీయులు కాదు మైకేల్ ఫెరాడే అని ఆయన ఎవరో కనిపెట్టారు మనవాడు కాదు కదా మనం ఎందుకు ఉపయోగిస్తున్నాం మరి అది శాస్త్రీయత ఏది ఇట్లా అనుకోకూడదు మనకి ఎలా మన కష్టంలో నుంచి బయట బయటపడతాము అనేది మనం ప్రకృతిలో ఉన్న ప్రతిదీ పవిత్రమైంది కదా మాటలు కూడా నేనేదో మీరు ఇంకోటో ఇంకోటో చెప్పట్లేదు ప్రతిదీ కూడా ఇప్పుడు మీరు పిల్లలు వినడానికి పోస్ట్ పోన్ క్రౌడ్ వాడమని చెప్తాం పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ క్రౌడ్ అది ఎట్లా పనిచేస్తుంది దానికి ఏంటి అథెంటిసిటీ అంటే పిల్లలు రకరకాల ఆలోచనతో ఇప్పుడు ఆడుకుందాం చదువుకోవద్దనో లేకపోతే వాళ్ళందరూ ఆడుకుంటున్నారు నేనెందుకు చదువుకోవాలనో లేకపోతే చిన్న పిల్లలు ఉండి పదో క్లాస్ పిల్లలు ఉంటారు ఏజ్ గ్యాప్ చాలా ఉండి వాడు పాపం టెన్త్కి వాడు కష్టపడుతూ ఉంటాడు వీడేమో ఆడుకుంటూ ఉంటాడు వాడేమో ఆడుకుంటూ ఉంటాడు నేనేమో చదువుకుంటూ ఉంటానని అనిపిస్తుంది పిల్లలకి అదంతా కూడా ఆ క్రౌడ్ని అంతా కూడా పోస్ట్ పోన్ చేసేసాయి అది ఇప్పటిది కాదు నువ్వు ఇప్పుడు చేయాల్సిన పని మీ అమ్మ మాట వినడము మీ నాన్న మాట వినడము అని చెప్పి అది ఇట్రిగర్ చక్కగా పంపిస్తుంది సంకేతం పంపిస్తుంది మన మాటకి మన బుర్రకి సంకేతం ఉంది అనుసంధానం ఉంది అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ స్విచ్ వర్డ్స్ అర్థమవుతాయి అయితే స్విచ్ వర్డ్ ఆ అనేది ఏమీ లేదు కాకపోతే మీకు ఒకటి చెప్తాను అంటే మరణం పక్కనుంది అని అనుకోండి అంటే అప్పుడు సంతోషంగా ఉంటా ఉంటా మరణం పక్కన ఉంది అనంటే మనం ఎప్పుడు సంతోషంగా ఉండము పక్కన ఉంది అని దాని గురించి మర్చిపోతూ ప్రయాణం చేయాలి కదా దేవుడు అయితే నాకర్థమైంది ఏంటి అనంటే ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం ఇవ్వబంధనాథ్ నృత్యోనుక్షీయ ఆమృతాత్ అంటే ఉర్వారుకం ఇవ్వబంధనాత్ అంటే ఉర్వారం అంటే దోస పండు దోసకాయ మొత్తం పండైపోయిన తర్వాత దానికి తెలియకుండానే అది పడిపోతుంది పోనీ తెలిసి ఎవరైనా తీసినా దానికి అంత బాధ ఉండదు అంతా ఆల్రెడీ పండిపోయింది కదా అంటే మనం ఎలా అనుకోవాలి అనంటే మనము ఆ దోసపండు పండు ముందే ఆ అంతా ఎదుగుతుందా పాదంతా ఎదుగుతుందా మిగతా దోసకాయలు అన్ని వస్తూ ఉంటాయా ఓహో నా కళ్ళు ఎలా అయితే దాని కంటి ముందే ఆ పాదంతా పెరిగి దాని పిల్లలు దాని పిందెలయ్యి కాయలయ్యి అది సంతోషంగా ఉన్నప్పుడే ఎలా అయితే అది ఆ అనాయాసంగా విడిపడిపోతుందో అలాంటి మరణమే నాకు ఇవ్వు ఈశ్వర అని చెప్పి మనం కోరుకోవాలి మన కళ్ళ ముందు మన పిల్లలు చక్కగా ఎదగాలి అవునా మన పిల్లలు ఎదగాలి మన పిల్లలు ఎంతో సంతోషంగా ఉండాలి వాళ్ళకి ఎటువంటి కష్టం రావకూడదు వాళ్ళందరూ ఉండంగానే అందరూ చక్కగా మనవాళ్లతోనూ ఇంకెక్కువగా మాట్లాడితే ముని మనవాళ్ళు వచ్చిన తర్వాతను నన్ను నీలో కలుపుకో స్వామి అది కూడా అనాయాసంగా నాకు ఎటువంటి అలా ఈశ్వరుణ్ణి మనం దండం పెట్టుకోవాలి అంతేగాని మరణం పక్కన అంటే నాకైతే హ్యాపీగా ఉండదు ఎందుకంటే నిజంగా చెప్పాలి అనంటే ఇప్పటికీ స్టిల్ నౌ గ్లోబల్ హాస్పిటల్స్ వస్తే నేను ఇటు మొక్కని తిప్పేసుకుంటా ఎందుకంటే మా నాన్నగారు గుర్తుకొస్తారు తీసుకువెళ్ళిపోవడము టూ థౌజండ్ నైన్లో పోయారు మా నాన్నగారు ఆయన గబగబా తీసుకు ఆ స్ట్రెచర్లో పడుకోబెట్టడము మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత ఆయనకి టెస్ట్ చేయడము షుగర్ ఫిఫ్టీ ఉండడము వెంటనే ఇన్సులిన్ ఇవ్వడము ఫిఫ్టీ ఉన్న మీరు ఎలా మాట్లాడుతున్నారు హోస్ట్లో మీరు ఎలా ఉన్నారని మా నాన్నగారు అడిగితే నా పిల్లల అదృష్టం అండి అని చెప్పి మా నాన్నగారు చెప్పడము ఏం కాదు నాన్న అని చెప్పడము మళ్ళీ నాన్నకి చాలా సీరియస్ అయిపోవడము అక్కడే పోవడము ఇదంతా ఒక్క లాగా చుట్టేస్తుంది అనమాట ఉండాలా ఇలా అని కూడా ఐ డోంట్ అసలు ఇటువైపు నేను తిరగను ఇటువైపు ఏమో గ్లోబల్ హాస్పిటల్స్ వస్తే తిరగను ఇటు యశోద హాస్పిటల్స్ వస్తే అమ్మ గుర్తుకొస్తుంది అందుకని ఎప్పుడు ఎప్పటికైనా కూడా అది మనకి భయానకంగా భయంకరంగానే ఉంటుంది అసలు కావచ్చు అక్క చెప్పండి అక్క పక్కన మరణం ఉందంటే ఎలా నవ్వుతూ లేకపోతే సంతోషంగా ఎలా అయితే హాస్పిటల్ ఉన్న వాళ్ళందరూ హ్యాపీగానే ఉండాలి పక్కన మరణం అని కాదు మరణం అనేది ఎప్పటికైనా ఉంది కానీ ఎప్పటికైనా ఉండని గాని మనం బ్రతికేది చక్కగా ధర్మంగా బ్రతకాలి సత్యమైన వాక్ మనకు ఉండాలి ఎప్పుడు ఎల్లప్పుడూ ఈశ్వరుడి మీద ఆయన పాదాల మీదే మన ధ్యానము ధ్యాస ఉండాలి అమ్మవారు నిరంతరము మనని కాపాడుతూ ఉండాలి అని చెప్పి గుర్తు పెట్టుకోవాలి ఎప్పుడు కూడా అది ఇది శాశ్వతం అనుకోకూడదు అది కరెక్ట్ కానీ అది అదే పెట్టుకుని ఉంటే ఇంకా మైండ్ ఏమైపోతుంది మనకి అవునా కాదా ఈ స్విచ్ వర్డ్స్ ఏం చేస్తాయి అని అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ పనవుతుంది అనే దిశగా మనల్ని పంపిస్తూ ఉంటాయి మొన్న ఒంట్లో బాగలేదు అమ్మాయికి వాళ్ళ ఆయనకి యాక్సిడెంట్ అయింది అని చెప్తే నేను స్విచ్ వర్డ్ స్విచ్ వర్డ్స్ ఇచ్చానని చెప్పాను కదా చక్కగా పనిచేసాయి కుంజిత పాదం శరణం ఎంత బాగా పనిచేస్తుంది అది ఎంత అసలు ఎంత ఉందో కుంజిత పాదం శరణంలో చాలా లోతుగా వెళ్తే అర్థం చేసుకుంటే అది అర్థమవుతుంది పరమాచార్య గారు ఆ ఎక్కడైతే కుంజితం అంటే ఆయనకి నటరాజ స్వామికి వేస్తారనమాట వెట్టివేరుతో అది తీసుకొచ్చి అది వేసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు ఆయనకి అంత వయసు అయిపోయిన తర్వాత కూడా నేను ఇవాళ వెళ్తాను అనంటే మీరు వెళ్ళలేరు స్వామి ఎలా వెళ్తారు మీ కొంట్లో బాగాలేదు నడవలేరు అనంటే లేదు నేను ఇవాళ ధరింపాలి ధరించుకోవాలి అని చెప్పి ఉంటుంది ఆయన అప్పుడే ఎవరో గుడి నుంచి నటరాజస్వామి గుడి నుంచి తీసుకొచ్చి ఇస్తారన్నమాట కొంచెం అది వేసుకున్న ఆ ఫోటో చూస్తే చాలు పరమాచారి గారిది ఎలాంటి అనారోగ్యమైనా కూడా తొలగిపోతుంది అని మనం చెప్పుకోవచ్చు అనమాట అదే ఆ అమ్మాయికి మనం ఇచ్చా చక్కగా నడుస్తున్నాడు అతనికి జ్వరం అది కూడా తగ్గింది ఇప్పుడు కాకపోతే తలకి దెబ్బ తగలడం వల్ల కొంచెం మెమరీ తగ్గింది ఆ మెమరీకి ఏం యూస్ చేయాలక్కా అంటే ఇవాళ నేను స్లో కేర్ అనేది మెమరీకి యూజ్ అవుతుంది అది వా అది ఇచ్చాను అమ్మాయి అది చేసుకోగలుగుతోంది పాపం హాస్పిటల్లో ఉంది పూజ చేసుకోలేదు బాక్సులు అవి సర్దుకొని వాళ్ళు తినడానికే సరిపోతుంది అలాంటప్పుడు ఏవి ఉపయోగించుకోవాలి ఈ స్విచ్ వర్డ్స్ ఉపయోగించుకోవాలి దా దాని వల్ల ఏమవుతుందో తెలుసా భగవంతుడి మీద టోటల్గా ధ్యాసం మళ్ళీపోతుంది ఇప్పుడు చూడు లలితం సదాశివం లలితం సదాశివం లలితం సదాశివం అనుకుంటే నీకు లలిత అమ్మవారు వెనకాల ఈశ్వరుడు తప్పకుండా కనపడతాడు వెంటనే మనకి ఆ మొత్తం భగవంతుడి మీద ధ్యాసం మళ్ళీపోతుంది అందుకనే స్విచ్ వర్డ్స్ అంటారనమాట స్విచ్ వేయంగానే పని ఎలా అవుతుందో స్విచ్ వెయ్యంగానే పని జరుగుతుంది స్విచ్ వేయంగానే భగవంతుడి మీద ధ్యాసం అళ్ళుతుంది స్విచ్ వేయంగానే మన పనులు ఎట్లా చేసుకోవాలనేది మనకి స్ఫురణకు వస్తుంది అనుకోకుండా అవతల మనిషిని కూడా వీళ్ళకి పని చేయాలి కదా వీళ్ళకి దగ్గర మనం డబ్బులు తీసుకున్నాం ఇచ్చేయాలి కదా అనే ఆలోచన అవతల వాడికి కూడా స్విచ్ వచ్చేటట్టుగా చేస్తుంది తప్పకుండా మీరు నేర్చుకోండి ఇంకా వేదం అది చదువుకున్నారు కాబట్టి మీకు ఇంకా చాలా బాగా పనిచేస్తాయి అవి నేర్చుకుని పది మందికి చెప్తాయి ఇట్లాంటివన్నీ మాట్లాడటం అనే స్విచ్ ఆపేయండి ఇట్లాంటి వాటికి మాత్రం రైట్ అండి థ్యాంక్ యూ అక్క థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే నమస్తే